INQUILAB TV prime time news కి స్వాగతం. అనేక సేవా కార్యక్రమాల్లో దూసుకుపోతూ కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం రాజుపాలెం గ్రామానికి చెందిన ప్రముఖ రియల్ ఎస్టేట్ వ్యాపారి గోడే హరీష్ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారని కార్మిక సంఘ నాయకులు పత్రి రమణ, కందా కామరాజు అన్నారు. గోడే హరీష్ ఆర్థిక సహాయంతో ప్రత్తిపాడులో గోకవరపు వారి వీధికి చెందిన సుమారు వెయ్యి మంది రాచపల్లి అడ్డరోడ్లో భారీ కార్తీక వన సమారాధన ఏర్పాటు చేసుకున్నారు. ఈ సందర్భంగా గోడే హరీష్ ని నిర్వాహకులు పూలమాల వేసి శాలువా కప్పి ఘనంగా సన్మానించారు. ఆంధ్ర భద్రాద్రి ఆలయ నిర్మాణానికి గోడే హరీష్ భారీ మొత్తంలో సహాయం చేస్తుండటంతో కమిటీ సభ్యులు కూడా ఘనంగా సన్మానించారు. ఈ వన సమారాధన కార్యక్రమంలో పిల్లలు, పెద్దలు పలు సాంస్కృతిక కార్యక్రమాలతో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా పత్రి రమణ, కందా కామరాజు మాట్లాడుతూ హరీష్ సేవా కార్యక్రమాల్లో ముందు ఉంటూ కొనసాగడం అభినందనీయమని, యువత ఆయన్ని ఆదర్శంగా తీసుకుని ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆంధ్ర భద్రాద్రి కమిటీ సభ్యులు చాట్ల పుష్పారెడ్డి, రియల్ ఎస్టేట్ వ్యాపారులు బంగారు ప్రసాద్, సేరు సత్యబాబు, వన సమారాధన నిర్వాహకులు పత్రి గౌరీశంకర్, అప్పికొండ కిషోర్, ఆకుల కుమార్, ఇందన రాంబాబు, పత్రి భద్రరావు, ఇమ్మంది అయ్యన్న, పెయ్యల శ్రీను, సింగిలిదేవి శ్రీను, అప్పికొండ రామకృష్ణ, గొంతకూరు రాంబాబు, కందా పాపారావు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీ జై శ్రీరామ్, జై శ్రీరామ్. స్వామీజీ
ఏంటో ఎట్లా ఎడో చెప్తున్నాడేటి?
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్. గ్రామస్తులకు, శ్రేయోభిలాషులకు, భక్త మహాశయులకు ఇక్కడ మన ధర్మవరం శివారు రాచపల్లి సెంటర్లో దగ్గర ఉన్న మామిడి తోటలో వనభోజనాల కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క వనభోజనాలకి దాత అయినటువంటి రాజుపాలెం వాస్తవ్యులు గోడే బాల గణేశ్వరరావు గారు కుమారుడైనటువంటి గోడే హరీష్ బాబు గారు వీరి యొక్క హిందూ సనాతన ధర్మం ప్రకారంగా ప్రతి భక్తిభావంతో ప్రతి కార్యక్రమంలో ముందుంటాడు మన హరీష్ గారు. ఈయన్ను ఆ శ్రీరామచంద్రమూర్తి, పార్వతీ పరమేశ్వర్లు ఈయనకి మంచి శక్తినిచ్చి ఇతను చేసే వ్యాపారంలో స్వామివారి ఎల్లప్పుడూ కూడా ఎక్కువ లాభసాటిగా ఆదాయం కల్పించి ఆ స్వామి ఎల్లప్పుడూ కూడా వీరి యొక్క కుటుంబాన్ని, గోడే హరీష్ గారి కుటుంబాన్ని ఆ పరమేశ్వరుడు శ్రీరామచంద్రమూర్తి, అమ్మ జగన్మాత దుర్గాభవాని ఎల్లప్పుడూ కూడా ఈయనకి మరింత శక్తినిచ్చి ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా భక్త మహాశయులందరికీ కూడా వనభోజనాలు కార్యక్రమంలో ముందుంటాడు. కాబట్టి పూర్వజన్మ సుకృతం ఆ భగవంతుడు ఈ యొక్క హరీష్ గారికి ఇచ్చారు. కాబట్టి ఆయనకి ఎల్లప్పుడూ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలుగు చేసి ఆయన కుటుంబం సర్వకాల సర్వస్తులై ఉండాలని మా ఫ్రెండ్స్ అందరూ కూడా తెలియజేయడం అనేది. జై శ్రీరామ్.
వాస్తవులు మన హరీష్ గోడే హరీష్ గారు, ఆయన రాజుపాలెంకి ఒక ఆలుముఖ్యులాటుడు. ఎందుకంటే ఈవేళ ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఈయన చేయలేని చావలేదు, సందా ఇవ్వలేని గుడి లేదు, అన్నదానాలకే కాదు అన్ని దానాలకి కూడా ముందు ఉండి ఆయన నిజంగా ఆయన ఆస్తులు ఏమున్నాయో తెలియదు కానీ ప్రజలకి చాలా గొప్ప. నిజంగా నేను పది సంవత్సరాల పాటు చూస్తున్నాను, దీనికోసం ఏమి ఎవరు అడిగినా లేదనే భావన వీళ్ళలో ఎప్పుడూ లేదు. ఎందుకంటే మొన్న మేము ఆంధ్ర భద్రాద్రికి పది టాటర్లు ఇసుక అడిగితే వెంటనే వేయించుకోమని హామీ ఇచ్చారు. అలాగే లక్ష్మీదేవి గుడి కూడా ఇవాళ ఆంధ్ర భద్రాద్రికి లక్ష్మీదేవి గుడి కూడా ఆయన ద్వారాగా కట్టిస్తున్నారు. మొన్న అయ్యప్ప స్వామి పూజ అయ్యిందంటే కోటి రూపాయల పూజ ఆయన వెంటనే ఇలా అడిగిన నెల లక్ష రూపాయలు ఇచ్చారు. మొన్న నేను చూస్తుండగా ఒక ఆయనకి యాభై వేల రూపాయలు ఇచ్చారు. నిజంగా ఇది భగవంతుడు ఆయనకి పూర్వజన్మలో సుకృతం ఉంటేనే కానీ ఇటువంటి పనులు చేయలేరు, ఇటువంటి అదృష్టం కూడా రాదు. ఎందుకంటే జీవితంలో సాధించేది మానవుడై పుట్టినప్పుడు అన్నం పరబ్రహ్మం, అందరికీ అన్నం పెట్టడం ఆయన హృదయం. ఎందుకంటే జీవితంలో ప్రతి ఏటా కూడా మా గోకారి వీధికి చాలా విలువిస్తున్నారు. అందరికీ కూడా ఈవేళ పది మంది ఈవేళ కార్తీక మాసంలో ఇంత అన్న భోజనం తింటున్నామంటే హరీష్ గారి వల్లే. ప్రతి సంవత్సరం కూడా చాలా గొప్పగా ఆయన నలభై వేలు యాభై వేలు రూపాయలు ఇచ్చి అందరికీ భోజనాలు పెట్టమని ఆ చెప్పే మనస్తత్వం అందరికీ ఉండదు. జీవితంలో మహానుభావుడు, ఆ మంచి వ్యక్తి, ఇటువంటి వ్యక్తి ఉండాలి. మనకి ఒక వ్యక్తి ఉంటే ఎన్నో కార్యక్రమాలు చేయొచ్చు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.